వివక్ష లేకుండా, లంచాలకు తావు లేకుండా నేరుగా బటన్ నొక్కి ప్రతి అక్క ప్రతి చెల్లెమ్మకు అక్షరాల 1,63,000 కోట్ల రూపాయలు నేరుగా అక్క చెల్లెమ్మలకు, పేదల కుటుంబాలకు ట్రాన్స్ఫర్ చేశారు. ఇందులో దాదాపు 80% నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీ అక్క చెల్లెమ్మలు అని చెప్పి సగర్వంగా ఈ రోజు తెలియజేస్తా ఉన్నాను.
మాకు ఇళ్ల స్థలం వచ్చింది సార్ జగన్ అన్న గారి పరిపాలనలో. మా అమ్మాయికి ఏమో విద్యా దీవెన వస్తుంది సార్. రుణమాఫీ అయింది, సున్నా వడ్డీ వచ్చింది. మళ్ళీ కరోనా టైంలో ఉచిత బియ్యం ఇచ్చారు కదా, అవి చాలా సహాయపడింది సార్. మామూలుగా వ్యవసాయం పనులు, కార్మికులు, వేరే వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి కూడా డ్వాక్రా తరఫున లోన్లు ఎక్కువ ఇవ్వటం, లోన్లు తీసుకుని మేము కట్టుకోవడానికి వడ్డీ తక్కువ ఇవ్వటం, అవి కూడా చాలా వరకు సహాయపడింది సార్. జగనన్న పరిపాలన ఇంకా ఈసారి కూడా వస్తే చాలా బాగుంటుందని మేము అనుకుంటున్నాం సార్.
విద్యాదానం అనేది చాలా గొప్పది. అది కేవలం వైఎస్ఆర్ ఫ్యామిలీకి మాత్రమే సాధ్యమైందని చెప్పాలి. మాకు మ్యారేజ్ అయ్యి 10 ఇయర్స్ అయింది. మాకు 10 ఇయర్స్ అయినా మాకు జగనన్న ప్రభుత్వం వచ్చే వరకు మాకు రేషన్ కార్డు అనేది రాలేదు. జగనన్న ప్రవేశపెట్టిన సచివాలయాల ద్వారాగా, వాలంటీర్ వ్యవస్థ ద్వారాగా ఓన్లీ 10 రోజుల్లోనే మాకు రైస్ కార్డు రావడం అనేది జరిగింది. మాకంటూ సొంత ఇల్లు అంటూ ఏమీ లేదు. జగనన్న గవర్నమెంట్ వచ్చిన తర్వాతే మాకు సొంత గృహం ఏర్పరచుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ రోజు మాకు ఇళ్ల పట్టా వచ్చింది. జగనన్న ప్రవేశపెట్టిన ప్రతి పథకం కూడా అందరికీ ఉపయోగకరంగానే ఉంది.
ఇప్పుడు ఒక్కసారి గమనించినట్లయితే ఆ ప్రతి అక్క చెల్లెమ్మ ముఖంలో ఈ రోజు చిరునవ్వు కనిపిస్తా ఉంది. ఈ రోజు అక్క చెల్లెమ్మలు మళ్ళీ నిలదొక్కున్నారు. ఈ రోజు గర్వంగా తలెత్తుకున్నారు.
రోల్డ్ గోల్డ్ వ్యాపారం చేస్తాను. ఇంటింటికి కొంచెం కొంచెం తిరుగుతూ అమ్ముతూ ఉంటాను. నాకు ముగ్గురు పిల్లలు. నాకు జగనన్న గారితో చాలా సాయం పొందాను. అమ్మ ఒడి, జగనన్న తోడు, జీరో వడ్డీలు, రుణమాఫీలు చాలా పొందాను. ఆ వచ్చిన డబ్బుతోటి పిల్లల్ని జాగ్రత్తగా చదివించుకుంటున్నాను, వ్యాపారం చేసుకుంటున్నాను, చిన్న చిన్న అప్పులు తీర్చుకున్నాము. జగనన్న గారికి చాలా ధన్యవాదాలు. జగనన్న ఇచ్చిన పథకాల వల్ల మా భార్యాభర్తలు, పిల్లలు మేము చాలా బాగున్నాము, వ్యాపారాలు చేసుకుంటున్నాము.
నిజంగా అక్క చెల్లెమ్మలకు మంచి జరగాలి అని ఇంతగా ఆలోచన చేసిన ప్రభుత్వం కూడా ఎప్పుడూ కూడా గతంలో లేదు అని సవినయంగా మీకు అన్నగా, మీకు తమ్ముడుగా సవినయంగా తెలియజేస్తా ఉన్నాను ఈ సందర్భంగా.